మెలకువగా ఉండి ప్రార్థన చేయడం అంటే ఏంటంటే, మనకు సమయము దొరికినప్పుడు ప్రార్థన చేయడం కాదు, కానీ మనము ప్రార్థన కోసము సమయాన్ని సిద్ధపరుచుకొని వెచ్చించడమే మెలకువ జీవితము. నాకు పని ఉన్నది, నేను ప్రార్థన చేయలేనని కాదు, కానీ నాకు ప్రార్థన ఉంది కాబట్టి ఈ పనిని కొద్దిసేపు పక్కన పెడతాననేది మెలకువ జీవితము. నాకు ఫంక్షన్ ఉంది, ఈ ఫంక్షన్లో నేను ప్రార్థన చేయలేను, బిజీగా ఉండానా అని కాదు, కానీ ఈ ఫంక్షన్, ఈ పెళ్ళి, ఈ పిక్నిక్లు, ఈ పార్కులు, ఈ తిరిగేటి ఏమున్నా కానీ దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని నేను దేవునికి ఇవ్వాలని జ్ఞానము కలిగి ప్రవర్తించడమే మెలకువ జీవితము. ఈ ప్రార్థన చేయకపోతే నా ఆత్మ అంతరంగ పురుషుడు నీరసించిపోయి బలహీనపడతాడు అని గ్రహించడమే మెలకువ జీవితము. ఈ దినము నేను ప్రార్థన చేయకపోతే నా యొక్క అంతరంగ పురుషుడు క్షీణించిపోతాడు. ఎన్ని దినాలైంది నేను ప్రార్థన చేయక, ఎన్ని దినాలైనా నేను వాక్యము చదవక, ఎన్ని దినాలైంది పరిశుద్ధులతో సహవాసము లేక, ఎన్ని దినాల నుండి నా ఆధ్యాత్మికమైన జీవితము పడిపోయిన స్థితిలో ఉన్నదని గ్రహించిన వాడు మెలకువ జీవితము కలిగిన వాడు. నా దేవుని ప్రజలారా, ఒక దినము నేను భోజనము చేయలేదు, 2 దినాలు భోజనం చేయలేదు, 3 దినాలు భోజనం చేయలేదంటే ఆకలి చేత చచ్చిపోయే అనుభవము, ఆకలి చేత అలమటించే అనుభవము. అయితే నా దేవుని ప్రజలారా, క్రైస్తవులారా, దేవుని బిడ్డలారా, ఎన్ని దినాలైంది నువ్వు ప్రార్థన చేయక? హృదయపూర్వకముగా నువ్వు ప్రార్థన చేయక ఎన్ని దినాలైంది? ఒకసారి ఆత్మ పరిశీలన చేద్దాము. ఏదో తూతూ మంత్రముగా చిలక ప్రార్థన చేసుకొని, బెడ్ మీద ప్రార్థన చేసుకొని, నేను గొప్ప భక్తి పరుడను, నేను ప్రార్థన పరుడను, నేను క్రైస్తవుడను, నేను ఇక పరలోకానికి వెళ్తానని ఒక గుడ్డి నమ్మకము మూర్ఖత్వంతో ఉన్నావా? మనుష్య కుమారుని ఎదుట నిలబడడానికి నీవు పాత్రుడవు కాదు. జరగబోయే శోధనలను నువ్వు తప్పించబడడానికి పాత్రుడవు కాదు. సాతాను ఉగ్రత కుమ్మరించే సమయంలో నీవు నీ కుటుంబము తప్పించబడాలంటే నీకు పర్సనల్ ప్రేయర్ కావాలి. వ్యక్తిగతమైన జీవితంలో వ్యక్తిగత ప్రార్థన కావాలి. కుటుంబ జీవితంలో కుటుంబ ప్రార్థన కావాలి. సంఘపరమైన జీవితంలో సహవాసంలో సంఘ ప్రార్థన కావాలి. పరిశుద్ధుల ప్రార్థన కావాలి. ఈ ప్రార్థనలే ఒక్క దినాన మనల్ని మెలకువగా ఉంచి ఆయన రాకడలో మనల్ని ఎత్తబడే వారుగా చేస్తున్నది. ఆమేన్, హల్లెలూయా. ఏ వ్యక్తి జీవితంలో ప్రార్థన లేదో ఆ వ్యక్తి జీవితంలో, ఆ వ్యక్తి స్థితిలలో నూనె ఇంకిపోయే ప్రమాదం ఉంది. నూనె ఇంకిపోతే దివిటీలు మండవు. నూనె ఇంకిపోతే దీపము ఆరిపోతుంది. దీపము ఆరిపోతే మనకు చీకటే కనబడుతుంది, కానీ మన త్రోవ, మన గమ్యం ఏమైనదో మనం గ్రహించలేని పరిస్థితి. అందుకనే జరగబో వీటన్నిటినీ మీరు తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలబడాలంటే ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడి. హల్లెలూయా.